ఈ dharmaacharana channel అనుసరించే వారందరికీ కూడా వారి వారి స్వగృహాల్లో వరలక్ష్మీ వ్రతం చేసుకునే విధంగా ఈ వీడియోను రూపొందించడం జరుగుతుంది. ముందుగా గణపతి పూజ ప్రారంభం చేసి తర్వాత వరలక్ష్మీదేవి యొక్క ఆరాధనా కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ముందుగా దీపారాధన సిద్ధం చేసుకోవడం, అలాగే ఆచమనం చేయడానికి పంచిపాత్రతో నీళ్లు, అలాగే కలశారాధనకు అమ్మవారిని కలశస్థాపన చేసే నిమిత్తం రాగి కానీ ఇత్తడి కానీ బిందె కానీ చెంబు కానీ ఏర్పాటు చేసుకుని దానిపైన మామిడి చిగుళ్ళు, అలాగే కలశంలోకి జలాన్ని తీసుకుని గంధము కుంకుమ అక్షతలతో సిద్ధం చేసుకుని దానిపై పసుపు రాసినటువంటి కొబ్బరికాయ పెట్టిన తర్వాత జాకెట్ పీసు అందంగా అలంకరించి నారికేళ కొబ్బరికాయ పైన ఉంచుకున్నట్లయితే పూజా ద్రవ్యాలు, దీపారాధన సామాగ్రి, పంచపాత్రతో నీళ్లు, కలశారాధనకి కలస, పుష్పములు, అగరవత్తులు, హారతి కర్పూరము, గంట, పూజా ద్రవ్యములన్నీ కూడా సంసిద్ధపరచుకున్నట్లయితే పూజా కార్యక్రమం, గణపతి పూజా కార్యక్రమం ప్రారంభం చేసి అమ్మవారి పూజా కార్యక్రమం ప్రారంభం చేద్దాం. ముందుగా గణపతి పూజ. పంచపాత్రతో ఉద్ధరణతో నీళ్లు తీసుకుని ముందుగా శిరస్సు పైన మగవారు జల్లుకుని తర్వాత ఆడవారికి కూడా శిరస్సు పైన జల్లాలి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాయాభ్యంతర శుచిః. ఇప్పుడు చేయి కడుక్కుని ముందు మగవారు దంపతియుక్తంగా కూర్చున్నట్లయితే ముందుగా మగవారు 3 సార్లు నీళ్లు పుచ్చుకున్న తర్వాత ఆడవారు లోపలికి 3 సార్లు లోపల నీళ్లు పుచ్చుకోండి. ఆచమనం చేయవలసి ఉంటుంది. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ దక్షిణార్థంహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు దీపారాధన చేసి దీపానికి కుంకుమ బొట్టు అలంకరించి అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఉద్దీప్య స్వజాత వేదవగ్నిర్నిరతిమమావసాగుస్యమయ్యమావహ జీవనం చ దిశోరస. దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతిపరాయణే దీపేన హరతే పాపం ప్రాతర్దీపం నమోస్తుతే. దీపం దగ్గర పుష్పాలు ఉంచి నమస్కారం చేసుకోండి. ముందుగా పళ్ళెంలో బియ్యం పోసుకొని మధ్యలో తమలపాకు పెట్టి దానిపై పసుపు విఘ్నేశ్వరుణ్ణి తయారు చేసుకుని కుంకుమ అలంకరించి పళ్ళెంలో పెట్టుకోవాలి.
పెట్టుకున్న తర్వాత ఆ పసుపు విఘ్నేశ్వరుడి దగ్గర అక్షతలు నమః అన్నప్పుడల్లా వేస్తూ ఉండండి. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తయోత్పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరస్యామవ్రతయస్తో జనార్దనః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. శ్రీవాణీహిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శ్రీ సచీపురందరాభ్యాం నమః. ఓం అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం ఇష్టదేవతాభ్యో నమః. ఇప్పుడు మన తల్లిదండ్రుల్ని మనసులో స్మరణ చేసి నమస్కారం చేసుకోవాలి. మాతాపితృభ్యాం నమః. గురువుని స్మరణ చేసి నమస్కారం చేసుకోవాలి. గురూణాం వందనం శ్రేష్టం గురూణాం అర్చనం తథా గురూణాం స్మరణం నిత్యం తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు అక్షతలు తీసుకుని మగవారు కుడి పక్కకి వెనక్కు, అలాగే ఆడవారు ఎడం పక్కకి అక్షతలు వెనక్కి వేసుకుని ప్రాణాయామం చేయండి. పృథివ్యాహ మేరో పృష్ఠ సుతలం ఛందః శ్రీకూర్మో దేవతాసనే వినియోగః. ఉత్తిష్టంతో భూతపిశాచాయేతే భూమిభారకః ఏతేషామవరోధేన బ్రహ్మకర్మ సమారభేతు. ఇప్పుడు ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. ఉత్తిష్టంతా భూతపిశా ఓం ఆపోజ్య ఓం ఊహ ఓం భావకం స్వాహ ఓం మాహ ఓం జనః ఓం తవః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సురోం. భగవదనుజ్ఞయా భగవత్కంకర్యార్థం శుభే శోభనే ముహూర్తే శ్రీమహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతాన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే గంగా గోదావర్యోర్మధ్యదేశే మనం ఉన్నటువంటి ప్రదేశాన్ని అనుసరించి గంగా గోదావరికి మధ్య అయితే గంగా గోదావరియోర్ మధ్యదేశాన్ని, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నట్లయితే ఆంధ్రదేశే భగవద్భాగవత ఆచార్య శరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానాం శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ అస్యజమానస్య. ఇప్పుడు మనం గోత్రం పేరు ఏదైతే ఉందో ఆ గోత్రం పేరు మనసులో స్మరణ చేయండి. యజమానస్య గోత్రస్య. అలాగే యజమాని కుటుంబ యజమాని పేరు చెప్పుకోండి. యజమానస్య. తర్వాత ఆడవారు మమ అనుకోండి. యజమానస్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబస్య, పిల్లలు ఉన్నట్లయితే వారందరూ కూడా మమ అనుకోండి. యజమానస్య సపుత్రకస్య సపుత్రకస్య క్షేమస్థైర్యధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం మమ ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ పుత్రపౌత్రాభి వృద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మమ స్త్రీలు చెప్పండి. మమ సత్సంతాన సౌభాగ్య శుభఫల వాప్యర్థం వర్షే వర్షే ప్రయుక్తాం శ్రీ వరలక్ష్మి దేవత ముద్దిశ్య వరలక్ష్మి దేవత ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాం కరిష్యే. ఇప్పుడు మధ్య వేళ్ళతో నీళ్లు ముట్టుకోండి. ప్రథమతః శ్రీ ఆదౌ నిర్విఘ్నేన పరిసమావాప్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. భగవంతుడి యొక్క ఆరాధన నిమిత్తం కలశాన్ని ఏర్పాటు చేసుకుని రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబుతో కానీ నీళ్లు తీసుకుని ఆ జలంలోకి అక్షతలు సమర్పించి ఆ కలసకి గంధము కుంకుమ అలంకరించి చెయ్యి మూత వేసి పట్టుకోండి. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితాః మూలే తత్ర స్థితా బ్రహ్మా మధ్యే మాతృగణాశ్రితాః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదాయజుర్వేదో సామవేదో అథర్వణః అంగైస్సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः ఆయాంతు శ్రీ వరలక్ష్మీదేవతా పూజార్థం మీ మహాగణపతి పూజార్థం ధృతక్షయకారకః. ఇప్పుడు పుష్పంతో ఆ జలంలో ఓంకారం రాయండి. గంగే జమునే చేవా కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. ఇప్పుడు ఆ జలాన్ని శిరస్సు పైన పూజా ద్రవ్యాలపైన జల్లండి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మొట్టమొదటిగా గణపతి పూజా కార్యక్రమం చేసే ముందు గణపతికి నమస్కారం చేసుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం. పుష్పంతో పసుపు విఘ్నేశ్వరుడి మీద ఇప్పుడు దాకా కలసలో ఏదైతే గంగను అభిమంత్రించామో ఆ కలసలతో ఉన్నటువంటి జలాన్ని తీసుకుని ఆ పసుపు విఘ్నేశ్వరుడి మీద నీళ్లు చల్లండి. ఓం గణానాంత్వా గణపతిగుం హవామహే కవిం కవీనామభవస్త్రవస్త్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం. సుముఖమావాహయామి, ఏకదంతమావాహయామి, విఘ్నరాజమావాహయామి, వినాయకమావాహయామి. ఇప్పుడు గణపతి దగ్గర ఒక పుష్పాన్ని ఆసనం కింద సమర్పించండి. పుష్పాసనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు గణపతికి పాదాల దగ్గర నీళ్లు చూపించి విడిచిపెట్టండి. తమలపాకు వేసుకుని కింద తమలపాకులో విడిచిపెట్టండి. పాదయోః పాద్యం సమర్పయామి. అలాగే మహాగణాధిపతికి అర్ఘ్యం సమర్పిస్తున్నట్టుగా చేతుల దగ్గర నీళ్లు చూపించి విడిచిపెట్టండి. శ్రీ మహాగణాధిపతయే నమః. అర్ఘ్యం సమర్పయామి. ఇప్పుడు గణపతికి ఆచమనం సమర్పిస్తున్నట్టుగా నీళ్లు చూపించి విడిచిపెట్టండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనం సమర్పయామి. పుష్పంతో నీళ్లు తీసుకుని పసుపు విఘ్నేశ్వరుడికి స్నానం చేస్తున్నట్టుగా నీళ్లు చల్లండి. ఆపో హిష్టామయో భువస్థాన ఊర్ధ్వేదధాతనామహేరణాయ చక్షతే యో భస్వతమారసస్తస్య భాజేతేన వసుదేరో మాతరః తస్మారంగమామభో యస్య క్షయాజన్మద ఆపో జనేరాజనః మంత్రస్నానం సమర్పయామి. ఇప్పుడు ఒక్కొక్క పుష్పాన్ని స్వామి దగ్గర సమర్పయామి అన్నప్పుడల్లా ఉంచుతూ ఉండండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం పుష్పం సమర్పయామి.
యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. గంధం సమర్పించండి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఇప్పుడు ఒక పుష్పాన్ని సమర్పించండి. శ్రీ మహాగణాధిపతి నమః పుష్పం సమర్పయామి. అక్షతలు సమర్పించండి. శ్రీ మహాగణాధిపతి నమః అక్షతాన్ని సమర్పయామి. అక్షతలు పుష్పాలు తీసుకుని ఓం గణపతి నమః అనుకుంటూ స్వామివారికి సమర్పించండి. ఓం ఏకదంతాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంభాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. సపరివారం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాన్ సమర్పయామి. ఇప్పుడు గణపతికి అగరత్తులు వెలిగించి ధూపాన్ని సమర్పించండి. ఇమే ధూపాసురవినా దివ్యధూపారిభాసితాః భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః ధూపమాగ్రాపయామి. ఒకసారి దీపాన్ని దర్శించండి. దీపం దర్శయామి. నైవేద్యం గణపతికి ఎదురుగుండగా నివేదనకు సిద్ధం చేసుకున్నటువంటి కొబ్బరికాయ, నారికేళ ఫలం, అలాగే గుడోపహార్ బెల్లం కానీ చెరుకు ముక్కలు కానీ నివేదన చేయండి. నీళ్లు చల్లి 5 సార్లు గణపతికి సమర్పించండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గుడోపహారం నివేదయామి. 5 సార్లు నివేదనకు సిద్ధం చేసినటువంటి కొబ్బరికాయ బెల్లం స్వామికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నివేదనం సమర్పయామి. 2 నీళ్లు చుక్కలు చూపించి స్వామివారికి విడిచిపెట్టండి. హస్తో వృక్షాళయామి, పాదో వృక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్వామివారికి శ్రీ మహాగణాధిపతికి తాంబూలం సమర్పించండి. భోగి వలయస్య కర్పూరై నాగవల్లి దళైరతం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం తాంబూలం సమర్పయామి. ఇప్పుడు గణపతికి కర్పూరం వెలిగించి హారతి సమర్పించండి. రాజించ విరాజించాభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాం కేతయామాసకం సృజామతి. శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హారతి కళ్ళకద్దుకుని రెండు పుష్పాలు చేత్తో పట్టుకోండి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం దర్శయామి. పుష్పాలు చేత్తో పట్టుకుని స్వామివారికి సమర్పిస్తూ చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నాదంతి ప్రచోదయాత్. మీ చేతిలో ఉన్నటువంటి పుష్పాలు తీసుకుని స్వామివారి యొక్క పాదాల దగ్గర ఉంచండి. శ్రీ మహాగణాధిపతి నమః. వేదోక్తివ్యసవర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. అక్షతలు తీసుకుని స్వామివారికి చూపించి అక్షతలు నీళ్లు కూడా విడిచిపెట్టండి. ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితమయా దేవా పరిపూర్ణం తస్తమే. అనేన ధ్యాన ఆవాహనాది యథాశక్తి ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః పరవారం శ్రీ మహాగణాధిపతి దేవత సుప్రియతా సుప్రసన్నా సంతుష్టా వరదా భవతు. ఇప్పుడు గణపతి దగ్గర ఆరాధన చేసినటువంటి అక్షతలని శిరస్సును ధరించి పుష్పములను ఆడవారు పిల్లలకి అందజేయండి. ఇప్పటికీ ఈ గణపతి పూజా కార్యక్రమం పరిపూర్ణమైంది. శ్రీ మహాగణాధిపతి దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి.